హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక శకుంతల గంగా అన్న మాటలను గుర్తు తెచ్చుకొని, అయినా రుద్ర ఏ తప్పు చేశాడు? రుద్రకి భాను అంటే పంచప్రాణాలు. అలాంటిది నా రుద్ర భానును ఎందుకు చంపుతాడు? నా వల్ల నా రుద్ర ఎంత బాధపడ్డాడో అనుకుంటూ శకుంతల ఇక రూమ్ నుంచి బయటికి వచ్చి, రుద్ర ఎక్కడున్నా? రే రుద్ర ఎక్కడున్నావురా? నీకోసం నా చేతులతో స్వయంగా నీకు బిర్యానీ చేశానురా అని శకుంతల అనగానే ఇక ఇంట్లో వాళ్ళందరూ చూసి ఒక్కసారిగా షాక్ అవుతారు. నా భార్య రుద్రని పిలుస్తుందేంటి? రుద్ర అంటే నా భార్యకు నచ్చదు కదా. రుద్రని చూసినా మాట్లాడినా మొండి పడుతుంది. అలాంటిది ఇప్పుడు రుద్రని పిలుస్తుందా అనుకుంటూ శకుంతల భర్త సంతోషంతో ఇక తన భార్య దగ్గరికి వచ్చి, శకుంతల నువ్వేనా రుద్రని పిలిచేది? అవునండి, రుద్రనే పిలుస్తున్నాను. వాడు ఎక్కడికి వెళ్ళాడండి? ఇంట్లోనే కదా ఉండాల్సింది. అంటే శకుంతల వాడు రూమ్లో ఉండవచ్చు, వెళ్ళు శకుంతల. సరేనండి, ఇప్పుడే వెళ్తాను అనుకుంటూ శకుంతల వెళ్తుంటే ఇంతలో గంగ వచ్చి, గంగ నా భార్యకు ఏం చెప్పావు? నా భార్య రుద్ర దగ్గరికి వెళ్తుంది. ఏంటి పెద్దబాబు గారు, అమ్మగారు కాశ్మీర దగ్గరికి వెళ్తున్నాడా? ఏ గంగా, కాశ్మీర అని పిలవద్దని చెప్పాను కదా. అయ్యో పెద్దబాబు, అయినా అమ్మగారు రుద్రసార్ దగ్గరికి వెళ్తున్నారు. నువ్వే చెప్పాలి గంగా, మీ అమ్మగారికి నువ్వేం చెప్పావు? నేను ఏం చెప్పానంటే బాబుగారు, రుద్ర సార్ చాలా మంచివాడు, చూడ్డానికి అలా ఉంటాడు కానీ మనసు మాత్రం వెన్న అని చెప్పాను. నా సూపర్ మార్కెట్లో ఆ అమ్మాయి సూసైడ్ చేసుకుంటుంది కదా, ఆ విషయాన్ని కూడా అమ్మగారికి చెప్పేశాను. నేనేమో రుద్రసార్ని క్షమించి రుద్రసార్ దగ్గరికి వెళ్తుంది కావచ్చు. అమ్మ గంగా, నువ్వు వచ్చిన వేళ విశేషమేమో కానీ నా శకుంతలలో మార్పు వచ్చింది. ఇప్పుడు రుద్ర దగ్గరికి వెళ్తుందమ్మా. చాలా సంతోషంగా ఉందమ్మా. నీ రుణాన్ని ఎలాగైనా తీర్చుకుంటాను. ఇంటి పెద్దోరు అలా మాట్లాడుతున్నారు? అమ్మగారిని చూసుకోవాల్సిన బాధ్యత నాదని చెప్పారు కదా, మరి చూసుకునే బాధ్యత నాది కాబట్టి మీరేమో ఏదేదో మాట్లాడుతున్నారు. ఇదంతా ఇష్క విని కోపంతో వీరేంద్ర దగ్గరికి వెళ్ళి, బ్రో ఇంట్లో ఏం జరుగుతుందో నీకు తెలీదా? పెద్దత్తలో మార్పొచ్చింది, ఇప్పుడేమో రుద్ర దగ్గరికి వెళ్తుంది. ఏంటి ఇషిక, ఏం మాట్లాడుతున్నావు? మా అత్త రుద్ర దగ్గరికి వెళ్తుందా? అవును బ్రో, వెళ్ళి చూడు అనగానే ఇక వీరేంద్ర టెన్షన్ పడుతూ ఇక బయటికి రాగానే శకుంతల రుద్ర రూమ్లోకి వెళ్ళి, రుద్ర ఎక్కడున్నావురా? రుద్ర స్నానం చేస్తున్నావా? త్వరగా బయటికి రా, పెద్దమ్మ నీ దగ్గరికి వచ్చింది. ఇది రుద్ర వెంటనే బాత్రూంలో నుంచి ఇక బయటికి వచ్చి, పెద్దమ్మ నువ్వు నన్ను పిలిచావా? రుద్ర నా భాను గురించి ఆలోచిస్తూ నీ వల్లే నా భానుకి ఇలా జరిగిందని నీపై మండిపడ్డాను. నీ మంచితనం తెలిసి కూడా నీ మీద ద్వేషించాను. నన్ను క్షమించు రుద్ర. ఇక రుద్ర ఏడుస్తూ, పెద్దమ్మ ఏం మాట్లాడుతున్నావు? ఇన్ని రోజుల తర్వాత నన్ను పేరు పెట్టి పిలిచావు, చాలా సంతోషంగా ఉంది పెద్దమ్మ.
రే రుద్ర, నీకు ఇష్టమని బిర్యానీ చేసుకుని వచ్చానురా, తిను, నా చేతులతో నీకు పెడతాను. పెద్దమ్మ అనుకుంటూ ఇక శకుంతల రుద్రకి గోరు ముద్దలు పెడుతుండగా రుద్రలో కళ్ళ నీళ్లు తిరుగుతాయి. ఇదిలా ఉండగా పైడిరాజు ఇక గంగకు ఫోన్ చేసి, గంగా, నాకు చిన్న యాక్సిడెంట్ అయిందమ్మా, త్వరగా రా అమ్మా, ఈ నాన్నకు రక్తం పోతుంది, కాపాడటానికి ఎవరూ రావట్లేదు గంగా, త్వరగా రా గంగా. నాన్న ఏమైంది, మీకు యాక్సిడెంట్ అయిందా? నేను వస్తున్నాను నాన్న. ఏ గంగా తొందరగా రా. పెద్దోరు, మా నాన్నకి యాక్సిడెంట్ అయిందంట, నేను తొందరగా వెళ్ళాలి. గంగా, మీ నాన్నకు యాక్సిడెంట్ అయిందా? సరేనమ్మా త్వరగా వెళ్ళు. ఇక గంగా వాళ్ళ నాన్న దగ్గరికి రాగానే, నాన్న నీకు యాక్సిడెంట్ అయిందని చెప్పావు కదా, మరి నీకేం గాయం లేదేంటి? అయ్యో నా సిట్టి తల్లి, నేను అబద్ధం చెప్పానులే. ఈ అబ్బాయిని పెళ్లి చేసుకో, నాకు ఎదురు కట్నం కింద ₹1 కోటి ఇస్తాడంట. నాన్న సంతోషంగా ఉండడం నీకు ఇష్టమే కదా గంగా, వెళ్ళు ఈ అబ్బాయిని పెళ్లి చేసుకో. నాన్న ఏం మాట్లాడుతున్నావు? దిక్కుముఖం లేని వాడిని నేనెందుకు పెళ్లి చేసుకుంటాను? ఏంటి గంగా నాన్నకు ఎదురు చెప్తున్నావు? అన్న మాట వింటావని నాకు తెలుసు గంగా, వెళ్ళి ఇతన్ని పెళ్లి చేసుకో. నువ్వు గనుక ఇతన్ని పెళ్లి చేసుకుంటే నాకు లెక్కలేనన్ని కోటర్లు వస్తాయి, ఇక నేను జీవితాంతం హ్యాపీగా ఉండొచ్చు. తల్లి నువ్వు సంతోషంగా ఉండడం ఇష్టమే కదా, వెళ్ళి ఇతన్ని పెళ్లి చేసుకో. ఇక గంగ వెంటనే, ఏంటండి అసలు మీకు బుద్ధుందా? మా నాన్న అసలుకే తాగుతున్నాడు, నాన్నకేమో లేనిపోని మాటలు చెప్పి డబ్బులు ఇచ్చిందంత మాత్రాన నేను నిన్ను పెళ్లి చేసుకుంటానని ఎలా అనుకున్నారండి? మీ అమ్మాయి నన్ను పెళ్లి చేసుకోదంట, ఇక నా డబ్బులు నాకు ఇచ్చేసేయి. ఏంటి గంగా ఏం మాట్లాడుతున్నావు? ఈ అబ్బాయి దగ్గర నుంచి 30 లక్షలు అప్పయ్యాయి, మరి నువ్వు ఆ అప్పును తీరుస్తావా? నువ్వు ఆ అబ్బాయిని పెళ్లి చేసుకో, నీ జీవితం హ్యాపీగా ఉంటుంది. ముక్కు మొహం తెలియని వాడిని ఎందుకు పెళ్లి చేసుకోమంటావు? పెళ్లి చేసుకోను. ఏంటి సిట్టి తల్లి, ఈ అబ్బాయిని పెళ్లి చేసుకోవా? అయితే నా చావును చూడు, ఇప్పుడే నీ కళ్ళ ముంగట్టే నేను చచ్చిపోతాను. నాన్న అలాంటి మాటలు మాట్లాడుకో, ఉన్నదే మీరిద్దరు, ఇలా చేస్తే ఎలా నాన్న? సిట్టి తల్లి, నువ్వు ఈ అబ్బాయిని పెళ్లి చేసుకుంటానని మాటివ్వు, అప్పుడే నేను ఏం చేసుకోను. సరే నాన్న, ఇతన్ని పెళ్లి చేసుకుంటాను అని అనడంతో పైడిరాజు చాలా సంతోషపడిపోతాడు. నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.